ఫ్రెండ్స్, వాటి కోసం మేము కిందన లోయ అయితే దిగుతున్నాము. చాలా పెద్ద కొండ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు కూర మాత్రం అదరగొట్టేద్దాం తీసుకెళ్ళి. ఫ్రెండ్స్ ఎలా ఎక్కువ వస్తున్నారు చూడండి, చెమట మొత్తం కారిపోతుంది వీళ్ళకి.
ఇక్కడ జారి ఉంటే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ప్రాంతంలో వర్షాలు పడుతున్న సంగతి మీకు తెలిసిందే. ఇట్లాంటి వర్షం పడేటప్పుడు మా ప్రాంతంలో ఈ కొండ ప్రాంతాల్లో కొక్కులు అయితే ఎక్కువ వస్తుంటాయి అన్నమాట, వెదురు కొక్కులు. ఈ కొక్కుల్ని తీసుకొచ్చి మా వాళ్ళు చక్కగా వంట చేసి మాకైతే పెడతారు మమ్మల్ని అయితే. ఈరోజు మేమందరం కలిసి ఈ యొక్క కొక్కులు అయితే తీసాము. చాలా ఎక్కువ దొరికాయి, అట్లానే చాలా మంచిగా వచ్చింది ఈ వీడియో అంతా కూడాను. వంట కూడా ఒక మంచి కాలువ ప్రాంతంలో చేసాము. పూర్తిగా చూడండి ఈ వీడియో అంతా కూడాను, మీకైతే నచ్చొచ్చేమో. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ప్రాంతంలో ఇట్లాంటివి ఏ విధంగా వండుకుంటారు అనేది మాకు కామెంట్స్లో రాయండి. అంతకంటే ముందు మీరు తింటారా లేదనేది కూడా మాకు తెలియజేయండి. ఇప్పుడైతే ఎలా సేకరించాం, ఎట్లా తీసుకున్నాం, వాటిని ఎట్లా వంట చేసాం అనేది వీడియో అంతా కూడా చూసేయండి.
ఫ్రెండ్స్, వాటి కోసం మేము కిందన లోయ అయితే దిగుతున్నాము. చాలా పెద్ద కొండ ఉంటుంది. భావన తర్వాత మంచి చిన్నరవన్న కిందకైతే వెళ్తున్నారు. మన లక్ష్మణ్ వాళ్ళ నుంచి అటు నుంచి తిరిగి వస్తున్నారు. మనకు తర్వాత వాళ్ళు కలుస్తారు. ఈ అడవి చూస్తున్నారు కదా, చాలా పెద్ద అడవి. దోమలు అయితే మామూలుగా ఉండవు ఈ అడవిలో, వరుసలు పడుతున్నాయి కదా. ఈ కొండ దిగి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎంత దిగుడుగుందో. పడ్డామంటే ఇంకా బంతి ఇసిరితే ఎలా వెళ్ళిపోద్ది అలా వెళ్ళిపోతాం మనం కూడాను.
గమనించేవా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి.
అవును బా, ఎప్పుడు వీడియో ఉందంటే మనది అప్పుడు స్టార్ట్ అయిపోద్ది అది రెడీగా.
అదే మనకు నేస్తం కదా, మనతో ఎప్పుడూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనకు అవి దొరుకుతాయన్న గ్యారెంటీ కూడా లేదు. ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు. కానీ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ టైంలోనే అవి ఎక్కువ మనకు కనిపిస్తుంటాయి, దొరుకుతుంటాయి అనమాట.
చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు భయ్ అడవి నుండి.
తీసుకెళ్తున్నారు కానీ మనకు దొరుకుతే లేదు తెలియదు కదా, తీసుకుంటున్నారు మన వాళ్ళు.
అదే మనం కావాలని వచ్చినప్పుడు ఏంటి దొరకదు మనకు.
అదే
వెళ్ళి చూద్దాం, ఒకవేళ దొరికిందంటే మంచిగా వంట చేసుకుని తిందాం మరి. ఫ్రెండ్స్, పైన అయితే కొన్ని తీసుకున్నాము, ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా తీసుకుందాము. ఇక్కడ వచ్చి కొద్దిగా పెద్ద పెద్దవి, కొన్ని చిన్నవి అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కొన్ని తీసి నేనైతే కిందకి పెట్టాను, ఇవి చూడండి. ఇవి కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇవి. ఇక్కడైతే చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా మంచిగా ఒకే దగ్గర మంచి ఒక గుత్తుగా వచ్చాయన్నమాట. ఇవి ఒక్కొక్కటిగా తీసుకోవాలి. చాలా గట్టిగా ఉంటాయి, కిందన అడుగున పట్టుకొని ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి ఒకే దగ్గర ఎలా వచ్చున్నాయో, చాలా గట్టిగా ఉంది ఇది. చూడండి వెదురు కొక్కులు ఈ విధంగా అయితే ఉంటాయి చూడండి, చాలా మంచిగా నేచురల్గా దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా వస్తాయి ఇంక ఇక్కడ చిన్న చిన్నగా మంచి ఏదో కర్రపుల్లలా కనిపిస్తున్నాయి లోపల చూడండి, ఇక్కడ నుంచి ఇవి అనమాట. ఇది పైన కూడా ఉన్నాయి ఇవి, ఇవి కూడా తీసుకుందాం. ఇది ఇవన్నీ తీసుకుందాము. తీసుకున్న తర్వాత మనం ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇంకా కొన్ని దొరికితే సరిపోతాయి మన కూరకి. ఈ లోపల నుంచి కూడా వచ్చున్నాయి ఇవి, ఇవన్నీ కూడా తీసుకుందాం. చిన్నగా ఉన్నప్పుడు కొక్కులు ఏ విధంగా ఉంటాయి చూడండి, ఇక్కడైతే ఉన్నాయి ఇవి. ఇదిగో చాలా చిన్నవి ఇవి. ఇంకా అవుతాయి, ఒక 2-3 రోజుల్లో వచ్చేస్తాయి ఇవి. 2-3 రోజులు కాదు, రేపటికల్లా ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. దోమలు మాత్రం మామూలుగా లేవు ఇక్కడ, చంపుకొని తినేస్తున్నాయి మాకు. ఇవి మొత్తం పాడైపోయినట్టున్నాయి ఇవి.
పర్లేదు, బాగానే ఉన్నాయి, పాడవలేదు. పాడైపోవడం అంటే పురుగులు పట్టి ఇవన్నీ కూడా తినేసి ఇంకా కుళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. అంతగా ఇదైతే అవ్వలేదు ఇవి. ఈ వెదురు కొక్కులన్నీ కూడాను ప్రతి వెదురు చెట్టుకు అయితే చూసుకుంటూ మనం వెళ్ళాలి. ఏదో ఎటో చూసి వెళ్ళామంటే ఇంకా కొక్కులు అయితే కనిపించవు. చూసారు కదా, ఇన్నైతే దొరికాయి మాకు. ఇంకొన్ని దొరికితే ఈరోజు కూరకైతే కరెక్ట్గా సరిపోద్ది. పదండి ముందుకెళ్దాం. రా ఇక్కడ రా, ఇక్కడ రా. చాలా మంచిగా తేలున్నాయి పా, చూడ్డానికే చాలా ఆనందం వేస్తుంది ఇవి. చూపించండి మనల్కి ఇవి ఫ్రెండ్స్ కొక్కులు అంటే ఇవి.
బాగున్నాయన్నా,
చాలా బాగున్నాయి, చూస్తున్నావు కదా. ఇంతకు ముందు ఎవరు తీసుకున్నారేమో ఇక్కడ.
తీసుకున్నారు. ఇదిగో ఇక్కడ ఉండే తీసుకున్నారు.
ఇవన్నీ కూడా వస్తున్నాయి చిన్నగా. ఇవి కోతులు వచ్చాయంటనా, మొత్తం తీసుకెళ్ళిపోతాయినా.
అవునా, కోతులు తింటాయా?
తిన్నావు కానీ తీసి చెదరగొట్టేస్తాయి మరి.
ఓహో అలాగా,
ఇదిగో ఇందాక తీసుకున్నావు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇందులోనే ఇవి కూడా తీసుకుందాము. చూస్తుంటే తీయాలనిపించట్లేదు నాకు.
ఉంచేసి వెళ్ళిపోదాం దా.
చూడు ఎలా తేలున్నాయి ఇవి, చాలా మంచిగా వచ్చినాయి పెద్ద పెద్దగా.
తీయవి
భలే ఉన్నాయి కదా, తీసేద్దాం మరి, తప్పది. ఇలాగుంటే ఎలాగో కుళ్ళిపోతాయి కదా. ఇదిగో చూడండి, పా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి కింద నుంచి చూడండి మొదలకి ఎలాగున్నాయి ఇక్కడ, చాలా మంచిగా వచ్చినాయి. మళ్ళీ మహాతల్లి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు కూర మాత్రం మొదలుకొట్టేద్దాం తీసుకెళ్ళి. రాంబాబు నుంచి ఆ పైనుంచి వస్తున్నారు, పిలిస్తే నుంచి పలకలేదు. రాంబాబు కూడా నచ్చుంటే బాగుంది ఇక్కడ.
బామర్ది జాగ్రత్త పద బామర్ది, నీ బూట్లు జారుగుంటే జారి పడిపోతావు.
అవునరా, ఇక్కడ జారం ఉంటుంది అసలుకి. జారం అంటే కిందికి వెళ్ళిపోతాం, చాలా లోయ ఉంది కిందన. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. బావా జాగ్రత్త, నూరా నేను పట్టుకోవాలా?
బా
పర్లేదా?
ఆగు బామర్ది, దిగుతాను.
జాగ్రత్త జాగ్రత్త. పుట్టగొడుగులు కూడాను ఈ సీజన్లో వస్తాయి, అవి కూడాను మీకు చేసి చూపిస్తాం వంటంతా కూడాను. వీటి టేస్ట్ వీటిదే, వాటి టేస్ట్ వాటిదే అనమాట. ఆ కింది తీసుకుంటావా?
పెద్దవి.
నేను ఇవి తీస్తాను, తీసే తీయడానికి అవుతుందేమో, అందుకోలేవా?
ఆ పెద్దవి ఎవరైనా అందుకోలేనురా.
ఆగైతే అందుకే
తీసుకో తీసుకో. చూడండి ఇది కిందన ఎలా ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఏంటంటే కుళ్ళిపోయిన ఈ వెదురు మొక్కలు ఉంటాయి కదా, వాటిలోనే ఎక్కువ వస్తుంటాయి అనమాట. మీకు తెలిసిందే పుట్టగొడుగులు ఏ ప్రాంతంలో వస్తాయని చెప్పి.
ఇందబా
జాగ్రత్తగా తిర్రి, అది పాడు చేసామంటే మాకు కొడతారు అందరూ. చూసారా, ఇదనమాట. కానీ వీటిలో మంచిగా పోషకాలు ఉంటాయి రాజు, మాంసకృతులు చాలా మంచిగా ఉంటాయి.
పెట్టుకుని వెళ్ళిపోతాను. అవును బా, ఎందుకంటే ఇవి నాటుగా వస్తుంటాయి మనకు అడవుల్లోనే సహసిద్ధంగా.
ఫ్రెండ్స్, ఈ కొండపైన దోమలు అయితే భయంకరంగా ఉన్నాయి చూడండి ఎలా కుడుతుంది అది. అట్లానే నా వేలికాసు కూడాను ఇదిగో ఇక్కడ కూడాను అనమాట. నాకైతే ఒక 2-3 కుట్టాయి.
ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఒక గడ్డ అయితే చూపిస్తాను. మాకు ఒకప్పుడు పెంకులు దొరకనప్పుడు ఈ గడ్డ అయితే వాడేవాళ్ళము. చూడండి ఇక్కడ సొంబరబూరి గడ్డ అని అంటారు మా వాళ్ళు, ఎక్కువగా ఇదే ఉపయోగించేవాళ్ళు అనమాట.
ఫ్రెండ్స్ వంట చేసే ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంది. వంట ఎక్కడ చేద్దాం బా?
చూడు బా మరిదే, అలా ముందుకెళ్దాం మేము అక్కడికి.
వెళ్దాం బా.
ఇక్కడ అంతా బాగుంది కానీ చీకటిగా ఉందిరా ఇక్కడ.
అవును బా, కొద్దిగా అంటే మనకు కెమెరాలో కూడా కొద్దిగా చీకటి కనిపిస్తుందేమో.
కనిపిస్తుందేమో.
ఇక్కడ చూడు, ఇది స్విమ్మింగ్ పూల్ లా భలేగా ఉంది ఇది.
బాగుంది.
ఒరే మనకంటే పెద్ద పొయ్యి ఎవరేస్తారు ఇక్కడ?
అది పొయ్యినా? ఏ అంత పెద్ద పొయ్యి ఏంట్రా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక పొయ్యి అంట.
దేనికి పొయ్యి?
ఇది కొత్త కొత్తగా ఉంది.
కిందన ఇవి నిప్పులు అంటూ ఉంటాయి, చూద్దాం మాకు పొయ్యేది.
పొయ్యేరా ఉన్నాయి. ఏమంటారు ఆరిపోయిన నిప్పులు.
ఆనవాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆ బొగ్గులు అయితే కనిపించాయి మాకు. ఆ ఎండ అయితే వచ్చిందిరా లైట్గా. ఇదిగో సన్ అయితే ఇక్కడ ఉన్నాడు, ఆ సన్లైట్ అయితే వచ్చింది.
బా మనం ఇప్పటి వరకు వంట చేసింది వేరు బా, ఈ రోజు మనం ఇక్కడ మంట పెట్టి ఇక్కడ వంట చేస్తున్నది వేరే బా. ఎందుకంటే అంటే వెనకాల ఆ గడ్డ అలా పారుకుంటూ వస్తుంటే దీనిపైన మనం కూర్చొని వంట చేస్తుంటే బా వేరే లెవెల్ బా ఇదంతా.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తీసుకొచ్చిన కుక్కులు అయితే క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకోవడం అంటే ఏం లేదు, ఇదిగో ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ మట్టి ఉందా, ఈ మట్టి తీసి పడేద్దాం అన్నట్టు. కాడలు ఇక్కడ కట్ చేసుకుందాం.
ఈరోజు చాలా ఎక్కువ దొరికాయి అన్న మనకు.
చాలా ఎక్కువ దొరికాయి అన్న, నేనైతే అసలు అనుకోలేదు ఇంత దొరుకుతాయని. చాలా మంచిగా దొరికాయి మనకు.
తాజాగా కూడా ఉన్నాయి కదా ఇవి.
అవును, నిన్ననే మా ఊరు వాళ్ళు కూడా వచ్చి ఉండరు, అది చూసి నేను దొరుకుతాయా దొరకవా అనుకుంటుండేను, కానీ మంచిగా దొరికాయి మనకు.
చూడు, ఇట్లా నేను కట్ చేసేది.
అక్కడే నా దగ్గర కట్ చేసుకో, పెద్ద పెద్ద ఏమో ముక్కలు ముక్కలు చేసేయి.
కాడలు అయితే చాలా గట్టిగా ఉంటాయి, వీటిని అయితే మేము పారేస్తున్నాం.
చాలా గట్టిగా ఉంటాయి అన్నయ్య, తినలేము అవి. మనం కొరికితే రబ్బర్ ఎలా ఉంటుంది, ఆ రబ్బర్ లాగా సాగుతుంది అనమాట, తినలేము అవి.
రబ్బర్ లాగా ఉంది చూడు.
అందుకే ఇంత కట్ చేసుకుని ఈ కాడలన్నీ పారేస్తున్నాము.
వీటిని ఏం చేయాలంటే మేము గట్టిగా ఆరబెట్టిన తర్వాత వీటిని దంచుకోవాలి కదా.
ఆ పొడి కూడా చాలా బాగుంటుంది. మన ఏటీసీలో వీడియో చేసాము చూడండి. ఈ కూర అంటే నాకు చాలా ఇష్టం. మేము ఇలా కొండకొచ్చి తీసుకెళ్తుంటాం అనమాట. మా అమ్మ వాళ్ళు కూర చేసి వండి పెడుతుంటారు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే మసాలా నూరుతున్నాను ఫ్రెండ్స్ కూర కోసము.
చాలా జాగ్రత్త కడగాలి బా, మట్టి ఉంటుంది ఎక్కువ.
జాగ్రత్త చూడు, ఈ లోపల మధ్యన కూడా చిన్న చిన్నగా ఇసుక అయితే ఉండిపోతుంది. ఇది ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుందాం.
ఈ పొరలు ఉన్నాయి చూడు, ఇదిగో.
ఇక్కడ మట్టి అయితే ఉంటుంది, మనం శుభ్రంగా కడగకపోతే ఇంకా తినేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, మేము వంట చేసేటప్పుడు తేలైతే కనిపించింది. ఇది చాలా విషపూరితంగా ఉంటుంది మడి ప్రాంతాల్లో,
ఇదే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా తేలు అనమాట. మేము వంట చేస్తుంటే మా దగ్గరికి వస్తుంది.
చాలా విషపూరితంగా ఉంటుంది కదరా, చిన్నదైనా కూడాను.
కొద్దిగుంటే నీ చెప్పకపోయి ఉంటే నాకు ఈరోజు అయిపోయేది. ఇంకా
చూడండి ఎలా తిరుగుతుందో ఇది. దాని కుండి కూడాను చిన్నగా ఉంటుంది కానీ విషం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది.
ఉండ
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 4:45 అట్లా అవుతుంది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాము. కొక్కుల కూర. కొక్కుల కూర కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట, అందుకే కొద్దిగా ఎక్కువ వేస్తుంది.
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే సగం వరకు అయితే వేగాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే అందులో కలిపేద్దాము. బా కరివేపాకు బా వేసి ఇవేటి బా రెండు గోలికాయలు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవునరా, ఇది కూడాను కలుపుదాం.
ఇది ఓ యాలికలా.
అవి యాలకలు,
ఫ్రెండ్స్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కలుపుదాము. ఇదేంటి బా మొత్తం కలర్ మొత్తం మారిపోయింది. ఓ పసుపు వేసాం కదా,
పసుపు వేసాం కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న ఈ మసాలా ముద్ద కూడా దీంట్లో కలుపుదాం.
వేసేవా ఏంటి మొత్తం పట్టింది అక్కడే.
మంచి వాసన కొడుతుంది గురు.
ఇటు కాస్త రావట్లేదు బా, గాలి ఇటు నుంచి అటు తగులుతుంది.
ఎదురా ఒకసారి అది ఇచ్చి.
తీసుకో.
మంట కూడా మంచిగా మండుతుందిరా. ఏ వంటలో కూడా మండని మంట మండుతుంది ఈరోజు.
చాలా మంచిగా వస్తుంది.
ఏమైనా బ్యూటన్ కానీ మీథేన్ కానీ వాడరా ఏంట్రా?
బ్యూటన్ మీథెన్, మీథెన్ వాడాం, మీథెన్ నీతెన్ నీతోనే వాడాం ఫ్రెండ్స్ మొత్తానికి.
మీథేన్
ఇక్కడ ఏటి బా రకరకాలు కనిపిస్తుంది ఈరోజు.
పట్టుకోరా, మంచి గ్రేవీ కనిపిస్తుంది కదా.
అవును, అందులో ఏం కలపబోతున్నా, మటనా లేకపోతే చికెనా?
కోడి బుర్రకాయ కూర.
అవునా బాగుంది. కోడి తలకాయ కూర అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మారిపోయింది వంట, కొక్కులు కాదు ఇది.
ఇదైతే మంచిగా తయారైనట్టుంది. ఇప్పుడైతే దీంట్లోనే పసుపు అయితే కలుపుదాం. ఇందాక కూడా లైట్గా పసుపు అయితే కలిపాం. దీంట్లోనే కారం కూడాను కలుపుదాం కూరకు తగ్గట్టుగా.
కొద్ది కారంగా ఉంటేనే బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను.
ఏ కారం ఎక్కువ ఉండకూడదు, చచ్చిపోతాం మనం.
ఉండకూడదా? సరేలే, ఎన్నో అనుకుంటాం మన్నా అవుతాయి ఏంటి. ఓకే, అలాగే
దీంట్లోనే ధనియాల పొడి కూడాను కలుపుదాం. జీర పొడి స్పూన్ కలుపుతున్నాం.
ఫైనల్గా ఉప్పు కలుపుదాం.
ఈ పెరుగు ఎక్కడి నుంచి వచ్చింది బ్రో అని అడగొద్దు, ఈ అడవిలోని ఇంటి నుంచి తీసుకొచ్చాం. ఇంట్లో కూడా మాకు దొరకదు, బయట కొనుక్కుంటాం. మరి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాం కదా మీకు, మా పశువులన్నీ కూడాను వ్యవసాయానికి ఉపయోగిస్తారని చెప్పి.
నిజాన్ని చెప్పాము ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము శుభ్రపరిచిన కొక్కులైతే దీంట్లో కలుపుదాం. మనకు గ్రేవీ కూడాను దగ్గరే వచ్చింది. నాకు తెలిసి గ్రేవీ అనేది తక్కువ అవుతుందేమో అనే డౌట్ అయితే వస్తుందిరా.
అదే అనిపిస్తుంది సీన. ఈ మసాలా అంతా కూడా కొక్కులకి అయితే పట్టాలి కదా, అంతేనా?
కలపడానికి కావట్లేదా? అంతే అంతే. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఈ కర్రీ అంతా కూడాను. మీరైతే ఏ విధంగా వండుకుంటారు ఇట్లాంటి Puttagodugulu ఇవన్నీ కూడాను. నిజానికి ఏంటంటే ఇది పుట్టగొడుగులకి బాగుంటుంది ఈ పద్ధతి. అది మా వాళ్ళు అయితే దీనికి ఇంకో రెండో రకంగా వండుకుంటారు, రాబ పెట్టి ఇదంతా వండుకుంటారు.
రా పద్ధతి అది.
ఈ వీడియో కూడా చేసాం, మన ఏటీసీలో ఉంటుంది. ఆ పద్ధతి కాకుండా ఇది మనకు అందరికీ తెలిసిన పద్ధతి అనమాట ఇది. సో అలా ట్రై చేసాం ఫ్రెండ్స్. కూర అంతా కూడా తయారైపోయింది. ఇప్పుడైతే చివరగా కొత్తిమీర ఈ కలిపేసి మనమైతే దించేద్దాం. ఇదిగో ఇలా ఊరి వెళ్ళిపోయిందిరా. ఓరు ఉందామన్నారు ఇంకా కొత్తిమీర తీసురండి.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇదిగో ఇందా ఇందా ఇందా, ఇదిగో కొద్దిగా మిగిలింది.
ఓర్ని కరెక్ట్ టైంకే గాలి వచ్చింది, మొత్తం ఎగిరిపోయింది అనమాట.
ఏటి బ్రో నువ్వు అలా చేస్తావేటి?
చూసారా ఇలా తయారవుతుంది. ఇంకాస్త కొత్తిమీర అయితే చల్లుకుందాం.
ఫ్రెండ్స్ వంట అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు మన వాళ్ళకి వడ్డిద్దాం.
బామ్మ మనకి ఈ రైస్ సరిపోతుందా?
సరిపోద్ది బామర్ది.
ఒరే ఈరోజు రాలేదురా వాళ్ళు.
జాని వాళ్ళు రాలేదు కదా నేను.
జాని కరిలక్ష్మి అయితే రాలేదు ఈరోజు, వాళ్ళు పశువులకి వెళ్ళిపోయారు, పశువులు కాపుకి.
ఫ్రెండ్స్ ఈరోజు మనం తయారు చేసుకున్న అడవి వెదురు కొక్కుల కూర అయితే వడ్డించుకుంటున్నాము. చాలా మంచిగా వచ్చింది.
చాలు చాలు,
స్మెల్ మాత్రం దద్దరిల్లుతుంది అనమాట ఇక్కడ.
దద్దరిల్లుతుందా?
దద్దరిల్లుతుంది, దంచి కొడుతుంది, దంచి కొడుతుంది.
వర్షం వచ్చేలా ఉంది బా.
గాలి కూడా స్టార్ట్ అయిపోయింది.
వర్షం వస్తుంది,
వెనకాల ఒకసారి పైన చూడండి, చూపించాను ఒకసారి చెట్లు పుట్లు అవన్నీ కూడాను చాలా గట్టిగా ఊగుతున్నాయి ఇవన్నీ.
మొత్తం మూగిపోతున్నాయి రే. ఏ ప్రకృతి ఏదో విలేతాండం చేయబోతుందేమో.
అవునరా, అదే పెద్ద పెద్ద నల్లటి మేఘాలన్నీ కూడా వస్తాయివా వెనకాల.
ఇప్పుడు కానీ వర్షం పడితే ఇంకంతే మా పని.
అంతే, ఇంకా ఇక్కడెక్కడ ఒక సొరంగం లాంటిది చూసి దూరిపోవడం ఇంకక్కడ.
సొరంగాలు ఉన్నాయా ఇక్కడ?
ఏం మరి చెప్పాలి, వెతకాలి వాటి కోసం ఇప్పుడు.
నైట్ క్యాంపింగ్ చేసేటప్పుడు.
అంతే ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు మనం తయారు చేసుకున్న వెదురు కొక్కుల కూర. ముందు కొక్కు తింటున్నాను నేను.
తిను తిను తిను.
బాగా వచ్చిందిరా, బాగుంది, నిజంగా బాగుంది.
ఇప్పుడు నిజం చెప్పు.
నాకు వెదురు కొక్కుల్లో బాగా నచ్చుతాయి బావి.
అవును రాజు, బాగుంది.
అన్నంత తిందా బాగుందన్నా?
బాగుందా?
నాటు ఎదురుకోకులు చాలా బాగున్నాయి.
టేస్ట్ బాగా వచ్చింది.
చికెన్ వండినట్టే ఉందని ఆ టేస్ట్ మాత్రం,
చికెన్ లాగా అనిపిస్తుంది ఇది.
ఫ్లేవర్ మాత్రం సూపర్.
మనకి కాడలు ఉండే కదా బా, ఆ చివార్లో కొద్దిగా మనం కొద్దిగా కొద్దిగా ఉంచాం, అవి కూడా చాలా గట్టి గట్టిగా ఉన్నాయి.
హాడలా?
కాడలు అన్నంతో మాత్రం మంచిగా సెట్ అయింది బా.
చాలా గట్టిగా ఉంటాయి. ఈ కొక్కులున ఈ అన్నం కలిపి తినాలిరా, అప్పుడు బాగుంటుంది. సేమ్ ఎలా ఉంటుంది అంటే ఒక మాంసాన్ని తింటున్నట్టు అనిపిస్తుంది.
మన వాళ్ళు అంటారు కదా కోడి కూర చేస్తున్నాం తినండి అనేసి. మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇస్తే సేమ్ కోడి కూరలాగానే ఉంది అనేసి అంటారు.
ఇది దంచిన తర్వాత పిండి వస్తుంది చూడు, ఇంకా బాగుంటుంది అది.
మన వాళ్ళు అయితే కోడి కూర అంటారు కదా దానికి. మళ్ళీ
అవును,
ఈరోజు మంచిగా కష్టపడ్డాం కానీ కూర మాత్రం బాగా వచ్చిందని.
లేదు బాగా వచ్చింది.
మంచిగా తినేసి ఇంటికి వెళ్ళిపోదామని. చాలా ఘాట్ ఎక్కాలి ఇప్పుడు మనం.
ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
ఉంటుంది ఇటు నుంచి ఒక 2.5 కిలోమీటర్లకు ఉంటుంది.
ఇప్పుడు ఆ ఘాటే కలా అమ్మ.
2-2.5 కిలోమీటర్లు ఉంటుంది. అన్న ఎలాగుందన్న ఈరోజు వంట చేసింది?
చాలా బాగుంది రాజు.
మనం ఇంట్లో వంట చేసుకున్నా సరే దగ్గర దగ్గర ఇలాగ ఉంటుంది కదా.
ఇంత టేస్ట్ రాదేమో రాజు, అంత టేస్ట్గా ఉంది.
రాబా మనకి రాబ పెట్టుకున్నాం కదా.
అక్కడ మసాలాలు ఉండవు కదా బాబు ముందర, తక్కువ మసాలాలు. ఇక్కడ ఈ మసాలా అంతా కూడాను
అవును,
నీకే నీకే మసాలాలు ఉంటాయి కాబట్టి
అంటే మేము చిన్నప్పటి నుంచి తిని అలవాటు అయిపోయాం కదా మా దీంట్లో ఆ పద్ధతిలో, అందుకనే అవి తింటుంటే అట్లా కొంచెం
అవును అట్లానే అనిపిస్తుంది. మన వాళ్ళు అయితే తిని ఉంటారేమో కదరా, ఎందుకంటే కొంతమందికి తెలియదు కూడా ఇలాంటివి తింటారని.
అవును. ఇవి బయట తీసుకెళ్ళి అమ్మడం కూడా చాలా తక్కువ. ఇప్పుడిప్పుడు ఒక సంవత్సరం ఇలాగ అవుతుంటది. పుట్టగొడుగులు ఎలాగ వస్తాయో అక్కడక్కడ అంటే నాటు అయితే మనకి చాలా రేర్గా దొరుకుతాయి అవి కూడాను.
అవును, రేర్ రేర్. అవును
అలానే ఇవి కూడా అనమాట చాలా తక్కువలో దొరుకుతాయి. దొరికితే ఇంకా అదృష్టమే.
మనం కొండలో పుట్టడం అదృష్టం బాగుంది.
అవును,
ఏదైనా కానీ మన కొండలోనే అన్ని దొరుకుతాయి.
ఫ్రీగా దొరుకుతున్నాయి అన్నీ. మరి వర్షం స్టార్ట్ అయింది అంటుందిరా,
గాలి కూడా స్టార్ట్ అయింది బ్రో.
మనకు పెళ్ళైపోద్దాం మధ్యరాత్రి.
మనకు అదృష్టం బాగుంది.
మధ్యరాత్రా మధ్యరాత్రిలో
దారి అసలు బాగాలేదు మాది,
వచ్చేదారా?
మొత్తం తుప్పలే.
మన సురేష్ నా లక్ష్మణ్ తమ్ముడు అయితే ముందుగానే వచ్చారు ఈ ప్రాంతానికి, ఎందుకంటే అవన్నీ పట్టుకుని తిరగాలంటే చాలా కష్టం. మీరు చూసే ఉంటారు ఆ లోయ అంతా కూడాను, తిరగడానికే చాలా ఇబ్బంది. అందుకే మన వాళ్ళకి ముందుగానే పంపించి అదంతా కూడాను మేము చేసుకొచ్చామన్నమాట. కానీ రూట్ అంతా కూడాను భయంకరంగా ఉందంటున్నారు వీళ్ళు.
ఈరోజు వంట ఎలాగుందన్న, నచ్చిందా?
చాలా బాగుంది అన్న, నాకంటే సూపర్గా నచ్చింది. మనం ఎప్పుడు ఇంట్లో నాటు పద్ధతి అంటే మన గిరిజనులు ఎలా చేస్తారో అలా చేసి తింటాం, కానీ ఇది కొత్త కదా, ఇక్కడ అనేక రకాలైన మసాలా కలిపి ఇంకా లెవెల్ వచ్చింది.
అవును అవునవును అవును.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇప్పుడు వరకు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.
ఫ్రెండ్స్, మేము భోజనం చేసిన తర్వాత ఇప్పుడైతే కొండ అయితే ఎక్కుతున్నాం. సగం వరకు అయితే వచ్చేసాం. ఇందాక ఎంత అన్నారా? 2.5. ఇప్పటికి చచ్చిపోయేలా ఉన్నాం కదరా. ఇదిగో
ఇప్పుడే తిన్నాం కదా బాయ్, ఎక్కలేకపోతున్నాం.
అవునరా నాయన.
జారిపోతున్నాయి స్లిప్పర్స్ అన్నీ.
జారిపోతున్నాయి బామర్ది.
ఇదిగో మా వాళ్ళు అయితే ఇట్లా వస్తున్నారు. ఇక్కడ వర్షం కూడా ఇప్పుడే పడి తగ్గింది లైట్గా. ఇక్కడ ఏంటంటే పవర్ బ్యాంక్స్ తర్వాత డ్రోన్స్ ఉన్నాయని చెప్పి ఈ గొడుగు పట్టుకున్న కూడాను తడిసిపోయిన పరిస్థితి అనమాట. చాలా కష్టంగా ఉంది. ఇందాక మన రాజు అంటున్నాడు ఏదో పందులు తిరుగుతున్నాయి బా ఈ ఏరియాలో అంటున్నాడు. అదేనా అది తిరిగేదేనా? అది పైన ఉందా? ఉండండి మీకైతే చూపిస్తాను. ఈ పందులు తవ్వింది, అడవి పందులు చాలా భయంకరంగా దాడి చేస్తాయి, మీకు తెలిసిందే.
ఇదిగో బాగా చూపించేది ఎలా చేస్తున్నావు చూడు.
ఇదిగో చూసారా, ఇదంతా కూడాను అడవి పందులు ఇట్లా చేసింది.
ఇది ఇక్కడ దుంపలు ఉంటాయి బా వీటికి. ఆ దుంపలు తినడం కోసము అది తవ్వే అనమాట.
మీకు భయం ఉండదా అని మాకు అడుగుతుంటారు కదా మీరు. భయం అయితే ఉంటుంది, కానీ తప్పదు, ఒక్కొక్కసారి ఇట్లాంటి సాహసాలు అయితే చేస్తూనే ఉంటాం. కానీ లైఫ్లో ఇట్లాంటివి కొన్ని నేర్పిస్తుంటాయి అన్నమాట మాకు.
కానీ ఏదో ఒక రోజు మనకు ఇలాంటి సంఘటన పెద్దది ఎదుర్కొంటాం మేము బా. మనము ఇలాంటి వీడియోస్ చేస్తున్నాం కదా అనుకోకుండా.
ఏమో తెలీదు. జాగ్రత్త. చూసారా, ఇవన్నీ కూడాను పట్టుకుంటుంటాయి, లాగేసుకుంటుంటాయి. ఇదిగో మీరు మా వీడియోస్లలోని అందమైన ప్రపంచాన్ని, ఆ క్లైమేట్ని చూస్తారు. ఇదిగో దాని వెనకాల ఇట్లాంటి కష్టాలు అయితే ఉంటాయి. ఇదిగో ఇదైతే ముళ్ళ కంపలు అనమాట.
నాకు పట్టేసింది బాగా.
ఇట్లా
బట్టలకి పట్టే అంటే మొత్తం లాగేస్తాయి ఆ దారాన్ని. అలాగే చర్మాన్ని తగిలినా సరే ఇంకా చీల్చేస్తాయి, అలాగే రక్తం వచ్చేస్తుంది, మంట అనేది గట్టిగా పెడుతుంటది.
పదండి.
దారి ఎటు కాసిందో కూడా తెలియట్లేదు మాకు.
దారి కూడాను చాలా కన్ఫ్యూజ్గా ఉంది.
తిన్నగా వెళ్తే ఆ ప్రాంతానికి వెళ్తామని తెలుసు, ఎటు వెళ్తామో తెలియదు.
రే రే జాగ్రత్త బాబు, మీరు ఓకే కదా?
బామర్ది వస్తున్నాం బామర్ది, నెమ్మదిగా.
వర్షం పడుతుంది చూసారా, గాలి ఎంత భయంకరంగా ఉంది. ఇదిగో ఈ గాలికి ఎగిరిపోయేలా ఉన్నాం మనం. సూపర్ సూపర్ ఎక్స్పీరియన్స్ ఇది. జాగ్రత్త రండి బా. ఒరే స్లిప్పర్స్ ఒకటి జారిపోతున్నాయి రా. ఇదిగో ఈ స్లిప్పర్స్ అయితే జారిపోతున్నాయి. నేనైతే షూస్ వేసుకుని వచ్చాను, ఆ జారిపోతున్నాయి అని చెప్పి రాజుకి ఇచ్చాను. ఈ స్లిప్పర్స్ ఇంకా జారిపోతున్నాయి ఇట్లాంటి రాళ్ళపైన ఎక్కేటప్పుడు.
అయిపోయిందా పెట్రోల్ అయిపోయిందా ఆయిల్?
ఏట్రా అయిపోయిందా? అయిపోయిందా? చచ్చిపోయేలా ఉన్నా గుండాగే.
రండి ఇంకా. ఫ్రెండ్స్ ఎలా ఎక్కువ వస్తున్నారు చూడండి, చెమట మొత్తం కారిపోతుంది వీళ్ళకి.
చెమటలు కారిపోతున్నారు నాయన.
చెమటలు ఏముంటుంది,
నువ్వొక్కడు వీరా బాబు, చెమటలో చెరుకు రసం ఉంటుందట్రా.
తాగేసారా బయలుదేరండి మరి నెమ్మదిగా.
ఇది ఇక్కడ జారి ఉంటే వెళ్ళిపోతుంది కిందకి.
అందరిని పట్టుకొని కిందకి వెళ్తావు నువ్వు.
అంతే లక్ష్మణ్ ముందు బాగా చెప్పాడు.
మామూలుగా అయితే లేదు, చెమట అయితే కారిపోతుంది. అమ్మ
తిన్నది మొత్తం ఇందాక అక్కడ అయిపోయింది.
అయిపోయింది. సుమారుగా 1.5 కిలోమీటర్లు నడిచాం ఫ్రెండ్స్ ఇప్పటికి కష్టానికి. ఇంకొక కిలోమీటర్ దూరం అవుతుంది.
ఎక్కువ ఉంటుంది ఇంకా.
మా చిన్న ఉండు బావ నువ్వు
బామర్ది రండి బామర్ది.
సీనియర్, మా సీనియర్ అక్కడ ఉన్నాడు.
ఒకటివి Citizen, senior citizen.
బామర్ది జాగ్రత్త రండి, ఇరుకుదారి ఇది.
ఇదేంటి బా ఇలా ఉంది? ఇది రెండు కలిసిపోతే మా పరిస్థితి ఏంటి బా ఇది?
ఏమో బామర్ది.
అక్కడ ఉండిపోతారు మళ్ళీ బైక్ రారు.
ఈ వీడియో కంటే, అంటే ఈ ముందు జరిగిన వీడియో కంటే ఈ వీడియో కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉంది బ్రో, అడ్వెంచర్ ఉంది.
అవునా?
ఇదే పెద్ద వీడియో అయిపోయేలా ఉంది.
ఫుల్ వీడియో వచ్చేస్తుంది పార్ట్ 2 కింద.
ఈ దారి ఎవరు కనుక్కున్నారు? ఎంత చిన్న దారి.
మనుషులు అన్న
మెట్లు మెట్లు.
ఎటు వెళ్ళిపోయారా? ఫ్రెండ్స్ సుమారుగా 2 గంటల జర్నీ తర్వాత మా ఊరికి అయితే చేరుకున్నాము. చాలా సేఫ్గానే వస్తాము. టైం వచ్చి ఇప్పుడు చూడండి 7:10 అయితే అవుతుంది అనమాట. ఇది ఈ టైంకి అయితే ఊరికైతే వస్తే ఒకసారి చూడండి, మా వెనకాల మా ఊరైతే ఉంటుంది.
సరదా తీరిపోయింది సార్ మాకు.
అయిపోయింది సార్ ఈరోజు.
బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతోనే మళ్ళీ మేము ముందుకుంటాం.
ఇంకా మనకు వర్షం పడితే అయిపోను.
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.
ఓపిక కూడా లేదు, బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళి చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే తప్ప పడుకోలేను, అంత భయంకరంగా మారిపోయింది.